కుల రహిత సమాజం కోసం పోరాటమే కెవిపిఎస్ లక్ష్యం అంటున్న కెవిపిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కెవిపిఎస్ 26వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సుందరయ్య భవన్లో కెవిపిఎస్ సంఘం జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్ మాట్లాడుతూ, ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన లక్ష్యాల సాధన కోసం అంటరానితనం, కులవివక్ష వ్యతిరేకంగా ఒక చారిత్రాకవసరంగా కెవిపిఎస్ 1998 అక్టోబర్ 2వ తేదీ నాడు ఏర్పడిందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కుల వివక్ష, అంటరానితనంపై వందలాది గ్రామాల్లో వేలాది మంది కార్యకర్తలచే సర్వేలు, అధ్యయనాలు నిర్వహించి సుమారు 128 రకాల కుల వివక్ష రూపాలను వెలికి తీసిందన్నారు. వందల సంఘాలను ఐక్యం చేసిందని చెప్పారు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు కోసం దశలవారీ పోరాటాలు నిర్వహించి జస్టిస్ పున్నయ్య కమిషన్ సాధించిన ఘన చరిత్ర కెవిపిఎస్కు ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి అశోక్, జిల్లా ఉపాధ్యక్షులు మద్దూరి శివకుమార్, జిల్లా సహాయ కార్యదర్శులు ప్రవీణ్ దాస్, జిల్లా కమిటీ సభ్యులు దత్తు మహేష్, ఎం యాదగిరి, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు బాలరాజ్, సీనియర్ పాత్రికేయులు కృష్ణ, కెవిపిఎస్ నాయకులు, సామాజిక ఉద్యమ నాయకులు శ్రీనివాస్, సుమన్, పవన్, నితిన్, శ్రీహరి, ప్రేమ్ కుమార్, ఆనంద్, యాదగిరి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఎక్కడైనా ఒక నలుగురు కూర్చునే చోట దళితుల్ని ఈరోజు అవమానించేటటువంటి పద్ధతిలో ఉండేది. సహపంక్తి భోజనాల్లో దళితుల్ని భోజనాలు పెట్టేటటువంటి పరిస్థితి ఉండేది కాదు. దాదాపుగా ఒక 100 పైగా కులవివక్ష రూపాలు ఉన్నటువంటి సందర్భంలో ఈ మనిషిని మనిషిగా చూడలేనటువంటి ఈ అంశాన్ని దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఇది దూరం పారదోలాలి, ఈ వివక్షత ఉండడానికి వీల్లేదని చెప్పేసి ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినటువంటి కేవీపీఎస్ ఆ రకంగా ప్రత్యక్ష ఘటనల ద్వారా రెండు గ్లాసుల పద్ధతి ఎక్కడ కనిపించినా సరే అక్కడ ఉద్యమాలు చేయడం, ఆ హోటళ్ల మీద దాడులు చేయడం, ఆ హోటల్లో ఉన్నటువంటి రెండు గ్లాసుల పద్ధతిని ధ్వంసం చేయడం, వాటితో పాటు ఈరోజు వాళ్ళందరి మీద యజమానుల మీద కేసులు ఎక్కడైతే వినకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని కఠినంగా శిక్షించేటటువంటి పద్ధతిలో ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అనేక చోట్ల దళితుల్ని చైతన్యపరిచి గుడి గుడి బడి అనేది అందరిది కాబట్టి గుడి ఎక్కవలసిందే అని చెప్పేసి ఆ రకమైనటువంటి చైతన్యం చేసి అనేక గ్రామాలలో వందల వేల గ్రామాలలో దళితుల్ని చైతన్యపరిచి గుడి ప్రవేశాలు చేయించినటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్యమాన్ని, సంఘ సంస్కరణ ఉద్యమాన్ని ఈరోజు కేవీపీఎస్ పరిస్థితి ఉంది. ఆ రకమైనటువంటి అనేక ఉద్యమాలు, అట్లనే దళితుల హక్కుల కోసం ఈ 26 సంవత్సరాల కాలంలో అనేక ఉద్యమాలు చేసింది. జస్టిస్ పున్నయ్య కమిషన్ మొట్టమొదటిసారిగా ఉమ్మడి రాష్ట్రంలో కమిషనే లేనటువంటి పరిస్థితుల్లో జస్టిస్ పున్నయ్య కమిషన్ మొట్టమొదటిసారిగా దళితుల కోసం